శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. 10వ తారీఖు 1వ నెల 2025 శుక్రవారము వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారి ప్రతి వైష్ణవ ఆలయాల్లో కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడము, స్వామివారికి తులసి పరిమళ ద్రవ్యాలు సమర్పించడము, పట్టు వస్త్రాలు సమర్పించడము చాలా పవిత్రమైన రోజు. స్వామివారికి ఊరేగింపు కూడా ఉత్తర ద్వారం నుంచే జరుగుతూ ఉంటుంది. ఈ పరమ పవిత్రమైన రోజు వైష్ణవ ఆలయాలలో ఉత్తరద్వార దర్శనం చేసుకోవడము చాలా చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున స్వామివారికి పేరు మీద ఉపవాసం ఉండి తెల్లవారి ద్వాదశి గడియలలో భుజిస్తే గనక చాలా శ్రేయస్కరమైన రోజు. ఈ సంవత్సరం ఏమైందంటే కనుక గురువారం నాడు మధ్యాహ్నం నుండి ఏకాదశులు ప్రారంభమయ్యాయి. శుక్రవారము 10:45 వరకే ఏకాదశి తిథి ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయం మునుపే స్వామివారిని దర్శించుకోగలరు. అయినా కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథినే పరిగ్రమిస్తూ ఉంటాం మనం. కావున 10వ తారీఖు నాడు స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. సాక్షాత్కారంగా కలియుగ దైవం విష్ణుమూర్తి. ఆ స్వామిని ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ద్వారం నుంచి దర్శించుకోవడం వల్ల మనకి అత్యధిక పుణ్యఫలం లభిస్తుంది. ఇహమందు సుఖాన్ని అనుభవించి పరమందు వైకుంఠ ప్రాప్తి పొందే అనుగ్రహాలు మనకు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ రోజున కనీసం కనీసం 5 కానీ 3 కానీ 7 కానీ పిండి దీపాలు స్వామివారికి పెట్టండి ఆవు నెయ్యితోని. బెల్లం పిండి, ఆవు పాలు, బెల్లము. బెల్లం మొత్తం పొడి పిండి లెక్క చేయండి. అంటే పొడి లెక్క చేసేసి బియ్యం పిండిలో కలపండి. కలిపేసి ఆవు పాలు పోసి ప్రమిద లెక్క నీట్గా ఎక్కడ కూడా తెలుసా క్రాక్ ఉండకూడదు, అంటే పగుళ్ళు ఉండకూడదు. ఉండకుండా నీట్గా చేసుకొని నిలువుబొట్లు వెంకటస్వామి నామం ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా స్వామివారికి గంధ పుష్ప అక్షతాలతో పూజించండి. బొట్లు పెట్టండి. బొట్లు పెట్టేసి స్వామివారికి ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించండి. అగరబత్తులతో వెలిగించాలి, అగ్గిపెట్టెలతో వెలిగించకూడదు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున స్వామివారిని దర్శించుకోండి. ఉపవాసం ఎలా ఉండాలంటే కనుక ప్రాతకాలం నుండి ఉపవసించి సాయంకాలం నందు పాలు పండ్లు తీసుకోండి. ఒకవేళ కనుక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే కనుక వారు మధ్యాహ్నం పూట కిచిడి కానీ, అంటే ఉప్పు కారం తగలకుండా స్వీట్ పదార్థాలు చేసుకొని తినండి. పెసరపప్పు బియ్యం ఉడకబెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కూడా తినచ్చు. సగ్గుబియ్యం ఖీర్ కూడా తినొచ్చు. లేదంటే కనుక ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు తాగేయండి. కుదరని వారు ద్వాదశి అంటే తెల్లవారి మళ్ళీ దేవాలయంకి వెళ్ళేసి స్వయం పాకం పంతులు గారికి ఇచ్చేసి మీరు గృహానికి వచ్చి భుజించండి. ఇందులో కూడా ఉల్లిగడ్డ వెల్లుల్లి తెల్లవారి ద్వాదశి కూడా భుజించరాదు. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. స్వామివారి కృపకు పాత్రలు కాండి. ప్రతి ఒక్కరు కూడా ఇహమందు సుఖానుభవించి పరమందు కూడా విష్ణు సాహిత్యం చేరుకోవాలని చెప్పేసి మనసా వాచ కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భక్తులందరూ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు.